బలిచక్రవర్తి వామనుని భిక్ష కోరమనుట. మరియు అయ్యజమానుండు అభ్యాగతున గిట్లనియే. అటు పిమ్మట బలిచక్రవర్తి వామనునితో ఈ విధంగా అన్నాడు. వడుగా ఎవరి వాడవు ఎవడవు, వడుగా ఎవరి వాడవెవ్వడవు, సంవాసస్థలం బెయ్యది ఎయ్యడకున్ నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడుధన్యాత్ముడనైతిని ఈ మఖము యోగ్యం బయ్యే నా కోరికల్ కడతేరెన్ సుహృతంబులయ్యే శిఖులున్ కళ్యాణమిక్కాలమున్. ఓ బ్రహ్మచారి, నీవు ఎవరి పిల్లవాడవు? నీ పేరేమిటి? నీవు ఎక్కడ ఉంటావు? ఇక్కడకు నీవు రావడం వలన నా వంశము జన్మము కూడా సఫలమయ్యాయి. నేను ధన్యుడనయ్యాను. నా యజ్ఞం ఫలించింది. నా కోరికలన్నీ తీరాయి. అగ్నులు చక్కగా వేల్చబడ్డాయి. ఈ కాలం ఎంతో కళ్యాణప్రదమైనది. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండమో కాక ఏమడిగెదో ధాత్రీ సురేంద్రోత్తమా. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండమో కాక ఏమడిగెదో ధాత్రీ సురేంద్రోత్తమా. ఓ బ్రాహ్మణోత్తమా, నీకు ఏమి కావాలి? శ్రేష్టమైన వస్త్రముల, ధనమా, ఫలముల, అడవిలో లభించే సంపదల, ఆవుల, రత్నాల, రథముల, మంచి భోజనమా, కన్యల, ఏనుగుల, బంగారమా, చక్కటి ఇళ్ళ, గ్రామాల, భూముల, నువ్వేలుకోవడానికి భూభాగమా? ఇవి కాక ఇంకేమైనా కావాలా అని ధర్మయుక్తంబుగా పలికిన వైరోచని వచనంబులు విని సంతోషించి ఈశ్వరుండిట్లనియే అని ధర్మయుక్తంగా పలికిన బలిచక్రవర్తి మాటలను విని సంతోషిస్తూ.